అల్లూరు మండలం తూర్పు గోగులపల్లిలో యానాదులపై విరుచుకుపడుతున్న అగ్ర కులస్తుల్లో కొంతమంది మూర్ఖుల్ని పై అక్కడ జరిగే అన్యాయాలపై బాధితుల దగ్గరికి వెళ్ళి మేము విచారించడం జరిగింది. అల్లూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ విషయం ఆయనకి కూడా గ్రీవెన్స్ డేలే అర్జీ ఇవ్వడం జరిగింది. దీనిపై విచారించేటప్పుడు పోలీసు వారు అక్కడ గోగులపల్లి యానాదులు నివసిస్తున్న ఏరియాకి రావడం జరిగింది. అక్కడ మధ్యలో చిలక మల్లికార్జున కూడా రావడం జరిగింది ఆ టైంలో. కాకపోతే ఆ వీడియో ఆడియో వరకు వినిపిస్తుంది, లాస్ట్ ఫస్ట్ ఫస్ట్ వస్తుంది, చిలక మల్లికార్జున వాయిస్ వస్తుంది, అదేవిధంగా లాస్ట్లో కూడా ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి. యానాదులపై జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అగ్ర కులస్తుల్లో కొంతమంది నీచులు చేసే అరాచకాలు మీకు కళ్ళకి కట్టినట్టుగా మీకు సాక్ష్యాధారాలతో కూడా పూర్తిగా మీకు ఈ వీడియోలో మీకు తెలియపరుస్తున్నాము. దయచేసి ప్రభుత్వం, జిల్లా అధికారులు, ఈ యానాదులకి సంబంధించిన అధికారులు గుర్తించి మా యానాదులకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మేము ఈ వీడియోలు కూడా మేము పెట్టడం జరుగుతుంది.
నేను ఆనుకోకుండా కూర్చోాలండి, చెప్పు.
ఏముంది సార్, ఈ బిడ్డలను పెట్టుకొని ఈ గుడిసెల్లో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం మేము. ఈ తాగేది
ఏంది వీడియోనా? ఎందుకని
సార్ వీడియో తీయాలి కదా, అంటే వాళ్ళు వాళ్ళు చెప్పేది కూడా తెలియాలి కదా.
మీరా? సరే, ఓకే. ఒక ఫోటో తీసుకోండి. మేము ఉన్నప్పుడు కాకుండా తీసుకోకూడదా?
సార్ మీకు జరగాలి విచారణ. ఆయన కూడా
పడుతుంది.
చాలేమ్మా, ఒక ఫోటో తీసుకో చాలు.
ఈ వంటన వచ్చే వచ్చేది తాగేది, ఈ బిడ్డలను తీసుకొని నువ్వు బయటకు పో అనేది మా కోడలు మా కొడుకు సార్ ఆ గుడిసి వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చేది, ఆ ఇళ్లల్లో ఉండేది.
తర్వాత మీరు
అడిగితే మీరు బయటికి పోండి.
ఎవరు పేరు
నడుగురు మల్లికార్జున సార్, చిలక మల్లికార్జున ఎక్కువ వాళ్ళ ఇంటికాడ ఉంటారు సార్.
చూపియండి. అదే చూపిస్తే ఇల్లు ఆడో చూపిస్తే చాలు.
చేస్తాము, మేమేం చేసినా చూసుకోండి పోవాలి మీరు, మమ్మల్ని కాదని మీకు ఎవరు సాయం చేసేవాళ్ళు లేదని మాట్లాడుతున్నాము. అదేమంటే మా పిల్ల మా మా మగవాళ్ళు కూలింటే కూలికి పోవాలా, కూలి కాకపోతే ఏట్లో పోయి చేప పట్టుకొని తినాలి సార్. అది మనం సార్ మాది. ఆ దారిని వచ్చేటప్పుడు పోయి బెదిరిస్తాము కొడతాము అని అంటున్నారు. దానికి భయపడి మేము ఇప్పుడు ఇదంతా చేసి చేయటం. ఈ ఇద్దరు బిడ్డలకి నిన్నటానికి బాగలేదు.
మనలేదని చెప్పేస్తున్నావు నువ్వు
నాకేం అవసరం?
పెద్ద మనిషి కదా నువ్వా?
నేను నాకేం అవసరం?
నడుముడికా నీకు అబద్ధాలు మాట్లాడితే అమ్మాయిలు తీసుకొచ్చుకుంటావు నువ్వా?
అబద్ధాలు మాట్లాడే అవసరం ఏముంది మీతో?
మా ఇళ్ళకే మా ఇళ్ళకి ఎందుకు తీసుకొస్తున్నా అమ్మాయిల్ని?
ఏ ఏ ఇల్లు తీసుకొచ్చా? ఎప్పుడు తీసుకొచ్చానా?
మా ఇళ్ళకి ఎందుకు తీసుకొస్తున్నా? ఆడతాను ఇప్పుడు ఎడుతున్నా.
ఎప్పుడా ఎప్పుడా కాదమ్మా, ఎప్పుడు ఎప్పుడా?
ఎప్పుడు తీసుకురాలి నువ్వా? నీ బిడ్డలు లేరు నీకు? నీకు బిడ్డలు ఉండలేరా? ఓ ఏమి నేను అమ్మాయినే తీసుకురావాలి మీ ఇళ్ళకని.
ఆహా, ఎప్పుడా సంగతులు చెప్తాను. ఎందుకు నిన్న జరిగిన సంగతి చెప్పు, నిన్న సంగతి చెప్పు, నిన్న సంగతి చెప్పు,
ఎప్పుడో సంగతి ఏంటంటే రోజు మంచి రోజు వస్తూనే అంట మనిషా. నిన్న సంగతి ఏంటని వస్తూనే ఉన్న రోజు మంచి రోజా. ఈ తాగిన కాడి నుంచి మీరు మేము ఈ తాగిన కాడి నుంచి గట్టిగా మాట్లాడలేక రాకుండా అయిపోయినా నువ్వు.
నిన్న సంగతి చెప్పు. ఒరే పో పో ఇంటికి పో నువ్వు.
రోజు పని అయిపోతుందా? నేను సంగతి చెప్పి నిన్న సంగతి ఏం చెప్పలేను.
అబద్ధాలు మేమేం చెప్తున్నాం అంట. తీసుకొచ్చి మేము ఐదు వేలు కట్టించిన తీసేయా తీసేయ.
మాకేం అవసరం అబద్ధాలు చెప్పేది?
ఎరుకులకి ఈయన ఎస్టీ కేవలం
నేను మామూలుగా యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తాను.
నెల్లూరు జిల్లా
అధ్యక్షుడు అంట.
విషయం ఏంటంటే సార్, మాకు వాళ్ళు
వాళ్ళేమి ఇదిగో ఇదిగో డబ్బులు గిబ్బులకి ఏం పని చేసేది కాదు వాళ్ళు. వాళ్ళు స్వచ్ఛందంగా సేవ అంట.
సేవ
ఇప్పుడు ఈ నువ్వు ఇక్కడ అరెస్ట్ చేసేస్తున్నావు అంట. అదిగో చెట్టు కింద కూర్చొని మందు తాగటం, బాటిల్స్ అని
ఉండు ఉండు వాస్తవం ముందు అయింది వాస్తవం ఉండు ఉండు ఉన్న జరిగింది జరిగింది చెప్తాను.
చెప్పి నేను చెప్పి మాకు చెప్పింది నేను.
ఈ కోస నుంచి ఆ కోస దాకా పొలం నాది, ఈ పొలం నాది, పోతే అవతల కూడా నాదే, ఇది నాదే.
ఓకే ఓకే సార్, ఇది అవతల అవతల కూడా మీద ఓకే ఓకే
ఇప్పుడు ఈ పాక గల్లని మాకు పనికి వస్తున్నాడు. నాకు ఉప్పు పొలం ఉంది, ఉప్పు పొలంకి పొలంకి అయ్యా నాకు డబ్బులు కావాలా పాక వేసుకోనంటే ఈ పాక నేనే వేయించిన, ఆ పాక నేనే వేయించిన.
ఓకే ఓకే
మధ్యాహ్నం మిట్ట రెండు గంటలు ఒంటి గంటల టైంలో ఇది ఉన్నది ఉన్నది చెప్తున్నా, ఇది దాచిపెట్టి దాచిపెడుతుంది కాదు.
సరే సరే ఓకే.
నేను ముందు తాగుతా నేను ఇంకొక అతను ఈ చెట్టు కింద ఈ చెట్టు కింద తాగుతా ఉంటే మధ్య ఏ రోజు కూడా వచ్చి ఉండరు.
ఈ చెట్టు కింద ఓకే. సరే, వాడుకునేదంటే ఇది గవర్నమెంట్ స్థలం కదా ఇది, అది మీరు వాడుకునేదానికి కుదరదు.
గవర్నమెంట్ స్థలమే, గవర్నమెంట్ స్థలమే.
ఇది ఏంటంటే వాళ్ళు నిరుపేద యానాదులు వాడుకున్న ఇది వాడేది.
యా ఉండని, మేమేం కాదు ఖాళీ చేయమని అనలేదు కదా, ఉండని, మేము ఇంకా సహకరిస్తాం, ఉండే ఉండని.
కానీ వాళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు మేము ఉండే ఏరియాలో మందులు తాగడం, ఈ విధంగా వ్యభిచారాలు చేయడం ఇది
సరే మేము ముందు తాగింది నేను ఆ రోజు ఏదో అయిపోయింది.
సరే ఓకే.
ఆ రోజు మళ్ళీ రాళ్ళ వాళ్ళు అరిసిన కాడి నుంచి ఇంత దూరం వస్తుందని మేము అయ్యి అయ్యి అది ఎప్పుడో లే అది అని మా పిల్లడు అంటాడు ఎప్పుడో, అంతేగాని రోజు మార్చి రోజు అన్నారు వాస్తవం కాదు.
నేను అమ్మాయిలను కూడా తీసుకొస్తాం అన్నమాట. ఎప్పుడో ఎప్పుడన్నా తీసుకొచ్చారా ఒకసారైనా? ఎప్పుడో తీసుకొచ్చారు ఒకసారి.
అది దాన్ని దృష్టిలో పెట్టుకొని అరుస్తూ ఉండరు.
ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చా నువ్వు.
ఓ గమ్ముండవమ్మ నువ్వా ఇంత దాన్ని నువ్వు
ఎంత దాని అంటే నీకు బుద్ధి ఉండాలి అసలు ముందు పెద్ద మనిషికి.
దేనికి పద్ధతిగా పద్ధతిగా రొంత మాట్లాడు.
అంత బిడ్డలు బిడ్డలు పని చేసేసరికి ఏంటి పద్ధతిగా ఇంత మాత్రం మాట్లాడలేక నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పనులు చేస్తున్నావాడా? ఉందా?
అవునులే.
మంచితనంగా చెప్తే కేర్లెస్ గా నవ్వావు నువ్వు.
జై భీమ్.
తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మా గిరిజన యానాదులు ఉంటున్న కాలనీలలో, సంఘాలలో జరిగే దారుణాలు ఇది ఒక సాక్ష్యం మీకు. ఇక్కడ జరిగే తూర్పు గోగులపల్లి రోడ్డు సైడు అంటే గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ముప్పై సంవత్సరాల పైగా ఉన్న స్థలాలలో ఆ పక్క కాయలు ఈ పక్క కాయలు ఉన్న భూ అంటే భూస్వాములు అక్కడ రైతులు ఇక్కడనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో వాళ్ళ కైలు ఉంటే ఆ స్థలాలు కూడా వాళ్ళకే వాళ్ళ ఆధీనంలో ఉండాలన్నమాట. అంటే ముఖ్యంగా యానాదులు యానాదులు మాత్రం అంటే ఏ అయితే యానాది సంఘం కాలనీలు ఉంటాయో ఆ సంఘాలలో వీళ్ళు పొలాలు కానీ ఉంటే వాళ్ళకి బానిసత్వంగా పనిచేయాలన్నమాట. అది దానికి నిదర్శనం, సాక్ష్యం మీకు ఇదే. లేదనుకుంటే వాళ్ళని ఊరిలో నుంచి తరిమేయడం, లేకుంటే వాళ్ళకి ప్రభుత్వం వచ్చే పథకాలు అందనీయకుండా చేయడం, లేదనుకుంటే ఆ ఇల్లులు తగలబెట్టేయడం, లేదంటే కాలనీ ఇల్లు ఉన్నా కూడా వాటిని కూలదోయడం కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొంతమంది ఈ అగ్రకులస్తులకు ఎదుర్కోలేక భయపడి ఆడ మేము వెళ్ళి వచ్చిన పూరి గుడిసెల్లో కొంతమంది ఖాళీ చేసి పారిపోయేసి ఎక్కడో సిటీలలో ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవడం, లేకుంటే ఆకలితో చనిపోవడం, ఈ విధంగా వలసలు వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఈ అగ్రకులస్తులకు భయపడి కొంతమంది ధైర్యంతో ఏదో ప్రాణాలు ఆడైనా పోయి చనిపోతున్నారు, ఇక్కడైనా మనం ఎదుర్కోవాలని చెప్పి కొంతమంది ఏంటంటే అగ్రకులస్తులు చేసే ఈ సంవత్సరాల తరబడి చూసి చూసి వాళ్ళు ఆ వీడియోలు చూసి మా యానాది మహానాడు గ్రూపులో పెట్టడం జరిగింది. మేము ఇక్కడ నెల్లూరు జిల్లాలో యానాది మహానాడు సభ్యులు మేము అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. అవన్నీ మీరు ఈ వీడియోలు చూడండి.
ఈ రెండు
ఇది నడుము ప్రెసిడెంట్ ఉంది ఆయన
ఇతను ఇల్లాడా?
ఆ సెంటర్లో సార్.
బాయ్ సీను ఆ ఇంటికాడికి వెళ్ళి
అక్కడికా
అతని దగ్గర మాట్లాడద్దా? చిలక మీరు కూడా రండి.
కాదు సార్, సిలగా మల్లికార్జున ఇంటికి ఇప్పుడు వెళ్దాం మనం.
ఎలా మా జరిగింది విని ఆడ నుంచి ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్తా. అతనికి చెప్తాడు కదా ఎస్ఐ గారు,
కాదు సార్, ఇప్పుడు వీళ్ళు బాధితులు ఆడికెందుకు సార్, వాళ్ళ ఇంటికి ఎందుకు?
చూపిస్తారు, చెప్తారు కదా విషయం.
ఆడెవరిని అడిగితే చెప్పరండి సార్ మామూలు అడ్రస్.
ఆహా, ఏం జరిగిందనే చెప్తారు కదా. అదేదో గుడిసె అంటే చూపిరా.
ఇదే సార్, ఇక్కడ ఇక్కడ ఉంటారు వాళ్ళు లోపల. ఇదో ఇక్కడ ఈ గుడిసె ఉంది కదా, ఇదో కుక్క వస్తుంది చూడు, ఇదో ఇదే సార్ లోపల, దీని లోపలికి ఇటు వెళ్తాడు ఆయన ఇక్కడ.
ఎవరు
ఇదే సార్ ఆడ తాగి ముందు బాటిల్.
ఏదో తాగి ఏం చేశాడంట?
హై గుడిసెలు బాటిల్
దార రాబడలేదులే చూడు దారా.
ఇటు ఇటు రండి సార్. డేరా కదా సార్. ఇప్పుడు వాళ్ళు ఈ ఇంట్లో ఉంటారు సార్ వీళ్ళు.
ఎవరు
అది ఇప్పుడు మనతో మాట్లాడారు కదా పసిబెట్టిన పెట్టుకొని.
ఆడ ఆడ కాదా వాళ్ళు ఉండేదా?
లేదు సార్, ఇక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడ ఉంటారు. ఇది దడి కట్టున్నారు సార్ మామూలుగా, వాళ్ళు కట్టుకొని ఉన్నారు. అంటే ఆయన వచ్చి ఇక్కడ ఈ చెట్టు కింద ఉంటాడంట.
చెట్టు కింద
ఇదో ఇదో ఈ చెట్టు కిందకి వస్తారంట ఎవరంటే వాళ్ళు తీసుకొని. ఇదో ఇక్కడ ఇక్కడే మద్యం తాగి ఇక్కడే సీసాలు వాటర్ బాటిల్ ఇక్కడే వేస్తారంట. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఆ ఇంట్లో ఉంటుంది ఆ గుడిసెలో. ఆమెని బయటికి పొమ్మంటాడంట.
ఎక్కడికి?
అంటే ఈయన వేరే వాళ్ళని ఎవరో తీసుకొచ్చి వ్యభిచారం చేస్తాడంట ఆ గుడిసెల్లో. అప్పుడు ఆమె బయటికి పోవాలా. ఇప్పుడు అదే ఇప్పుడు మాకేంటంటే ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే ఆ గుడిసెలో మేము ఉండేటప్పుడు బయటికి పంపిస్తారు, బయటికి పంపిస్తే బిడ్డలను పెట్టుకొని నేను ఉండలేక ఇప్పుడు వాళ్ళే ఫోన్ చేశారు సార్.
ఎవరు ఫోన్ చేశారు మీకా?
బాధితులే బాధితులు ఆ గుడిసెలో చేరి ఇక్కడ మందు తాగేది ఆయన్ని
సరే సరే అది ఓకేలే. మీకు ఎవరు చెప్పారు?
వాళ్ళు వీడియో తీశారు సార్. ఇక్కడ మందు తాగేది అతను,
ఇతను తాగేది తీశారా
ఇతను తాగేది ఆ గుడిసెలో చేరి వీడియో తీశారు వాళ్ళు.
వీళ్ళ?
వాళ్ళే బాధితులు తీసి మాకు యానాది మహానాడు గ్రూపుల్లో పెట్టారు.
అదే
అప్పుడు మేము వచ్చాం.
ఇప్పుడు ఎవరు ఇతను?
ఎవరు
ఇది చేసింది ఎవరు అనేది కాదు,
సార్? అదే సార్ ఆ ఊర్లో అడిగితే చెప్తారు కదా, చిలక మల్లికార్జున అంట.
ఏం పేరు? రా ఇక్కడ.
వచ్చామంటే ఇది కూడా వీళ్ళ వల్ల కొంతమంది బయటికి వెళ్ళి చచ్చిపోతున్నారు సార్ వీళ్ళు యానాదులో. వాళ్ళు ఎప్పుడు వాళ్ళని సరే బయటికి దూరంగా పెట్టుండరు.
ఆహా కాదు, అన్నీ ఇస్తుంది కదా, ఎందుకు తీసుకో?
ఇస్తుంది సార్, మామూలుగా అన్నీ ఇస్తున్నారు కదా ఇప్పుడు సార్, ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వాళ్ళే కదా ఇప్పుడు వాళ్ళ దుర్భర పరిస్థితి బతుకుతున్నారు. ఇప్పుడు మాట్లాడితే మీకు ప్రభుత్వం చేయ
వీళ్ళు ప్రభుత్వం తరఫున ఎందుకు తీసుకోలేదు అంటున్నా.
వస్తాయి సార్. ఇదే వీళ్ళు ఇటువంటి వాళ్ళు రానిరు అనమాట ప్రభుత్వ పథకాలు వీళ్ళు అనగదొక్కేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు వాళ్ళని ఎదిరించినందుకు ఇప్పుడు మిమ్మల్ని ఏమేం చేస్తాను, మీకు ఏమి రానీను అని వాళ్ళు బెదిరింపులు. అయినా వాళ్ళు పాపం అది కాక.
నమస్తే. చిలక మల్లికార్జున వాళ్ళు ఇల్లు లేదు, ఉన్నాడా? ఏమండే మల్లికార్జున, మల్లికార్జున ఏడబేడు ఫోన్ నెంబరు
Seven zero
ఏ మల్లికార్జున ఏడమ్మా?
లేడు సార్.
వాళ్ళని ఏందో ఎస్టీస్ని వాళ్ళని ఏందో చేశాడంట, మందు తాగి ఏదో గొడవ చేశాడంట వాళ్ళనే.
ఎవరిని?
అక్కడుల్లా ఎస్టీస్ ఈ రోడ్డు పక్కన గుడిసెలుల్లా వాళ్ళని వాళ్ళ ఇళ్లలో పోయి ఏదో చేశాడంటేనా.
ఇప్పుడు
వాళ్ళు జిల్లాకు పెట్టారు కలెక్టర్ గారికి. వాళ్ళకి ఎప్పుడో మీ ఆయన వస్తే తెలుస్తుంది. నంబర్ చెప్పు.
seven zero
రో రోడ్డు పక్కన ఎవరు సార్?
ఎప్పుడు అంటే ఇప్పుడు మమ్మల్ని అడిగితే మాకేం తెలుసు.
మా వాళ్ళు
ఇదిగో మీ అబ్బాయిని అడిగి చెప్తాడు.
యాందోళ్ళ? మా ఆయన అసలు ఇంట్లోంచి బయటకే పోలేదే.
చిలక మల్లికార్జున ఇంటికి పోలీసు వారు నేను వెళ్ళినప్పుడు అతని భార్య విచారణలో భాగంగా పోలీసు వారి ముందరే నా ముందరే కులం పేరుతో యాందోళ్ళ అని అనడం జరిగింది. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. దీన్ని బట్టి ఈ అధికారులు కులం పేరుతో మాట్లాడినా దూషించినా ఏదో ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని చెప్పి అంటున్నారు. ఈ వీడియోలో ఎంత అన్యాయాలు ఘోరాలు జరుగుతున్నా కానీ ఒక్క అధికారి కూడా ఇంతవరకు సోషల్ మీడియాలో పెట్టినా కానీ పట్టించుకోవట్లేదంటే ఇంకా చూడండి దుస్థితి. యానాదులు అంటే ఎంత చులకనగా చూస్తున్నారు అధికారుల కాడి నుంచి. ప్రభుత్వం కూడా ఈ దీనిపైన గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.
వాళ్ళని ఏందో ఎస్టీస్ని వాళ్ళని ఏందో చేశాడంట, మందు తాగి ఏదో గొడవ చేశాడంట వాళ్ళనే.
ఎవరిని?
అక్కడుల్లా ఎస్టీస్ ఈ రోడ్డు పక్కన గుడిసెలుల్లా వాళ్ళని వాళ్ళ ఇళ్లలో పోయి ఏదో చేశాడంటేనా.
ఇప్పుడు
వాళ్ళు జిల్లాకు పెట్టారు కలెక్టర్ గారికి. వాళ్ళకి ఎప్పుడో మీ ఆయన వస్తే తెలుస్తుంది. నంబర్ చెప్పు.
సెవెన్ జీరో
రో
ఎప్పుడు అంటే ఇప్పుడు మమ్మల్ని అడిగితే మాకేం తెలుసు.
రోడ్డు పక్కన ఎవరు సార్?
మా వాళ్ళు
ఇదిగో మీ అబ్బాయిని అడిగి చెప్తాడు.
యాందోళ్ళ? మా ఆయన అసలు ఇంట్లోంచి బయటకే పోలేదే.
సెవెన్ రెండు.
యాందోళ్ళ మా ఆయన అసలు ఇంట్లోంచి బయటకే పోలేదే. యాందోళ్ళ మా ఆయన అసలు ఇంట్లోంచి బయటకే.
దయచేసి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల నిరుపేద యానాదులకి ఉన్న అన్ని ఏరియాలకి ఫార్వర్డ్ అయ్యి వాళ్ళల్లో చైతన్యవంతులు అవడానికి తొంభై తొమ్మిది పర్సెంట్ మీరు వారికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
లేదులే.
వాళ్ళు పనికి వాళ్ళు ఎట్ట రాకుండా అంటారు? ఆ బుర్రగా బాగలొట్టేసావు నువ్వు.
సరే వచ్చినప్పుడైనా అడగదాం.
వాళ్ళు ఇంటి బుర్ర బాగలొట్టి మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ కంపేసుకొని పోయారు.
నాకేం అవసరం వాళ్ళు బుర్ర పగలు కొట్టను?
ఆ పగలొట్టేదిరా నువ్వు.
పగలు కొడుకు కంపేసుకోపోయింది అలా ఇంటికా.
వాళ్ళు వచ్చి మేము ఫోన్ చేస్తే వచ్చి మళ్ళీ బుర్ర వేసుకొని మళ్ళీ కంపేసుకొని పోయారు వాళ్ళు. ఆ ఇంటి బుర్ర కూడా పగలగొట్టేసావు నువ్వు.
నాకేం అవసరం బుర్ర పగలు కొట్టను? నువ్వు మీరు పగలు కొట్టుంటారేమో, మాకేం అవసరం?
ఏందా నువ్వు పోయి ఆ
మాకేం అవసరం? ఇంట్లో పగలడితే
నాకేం అవసరం అని
ఇంట్లో ఉంటుంటే మేము పగలగొడతాం ఇంట్లో బర్రలా.
మేము పగలడతామా? ఒక్క కిల్లలు మేము పగలడు, మేము లెక్కలే మేము ఆడ. మా ఇల్లు మేము శుభ్రం చేసుకుని చాలు.
మిమ్మల్ని నేను ఎందుకు మిమ్మల్ని మా కొట్టాల్సిన అవసరం ఏముంది?
నువ్వు బెదిరించడం బాగానే బెదిరించు, ఇప్పుడు గట్టిగా మాట్లాడలేక నేను కాదని వేస్తున్నావు నువ్వు.
ఏం గట్టిగా మాట్లాడేది?
ఆ అన్ని నువ్వు చెప్తున్నావు అబద్ధాలు, మేము కాదు. మేము కులానికి పేద కూతుకు పేదైనా అబద్ధాలు చెప్పం మేము.
నువ్వు మాట్లాడేది ఇప్పుడు మిమ్మల్ని ఏం నేనేం అనలేదు కదా, మిమ్మల్ని తిట్టలేదు ఏం అనలేదు కదా.
దేవుడు ఏటకి వస్తాడో
నువ్వు అని ఎట్టా దాని దారిని వస్తాడు వాడు, వాడికి భయం పెట్టాలి. నువ్వు అనకపోతే మేము ఎందుకు దూరం పోతాము?
చెప్పను ఇంకా ఆ పెద్ద చెప్పను.
నువ్వు ఆ రోజు అన్ని కానీ ఈ రోజు మేము పనికే పోయలే, వాడు ఇంటికాడ ఉండడు. ఊరు పెడతారు మాక.
భయపడి ఆ మాట నువ్వే అంటే నేను ఇంటినే నేను ఎట్లని భయం, నువ్వు పెట్టిన భయమా? నీకైనా తెలుసుదా అని అంటున్నావు నువ్వు.
ఏందా
ఇప్పుడు గట్టిగా మాట్లాడలేక నేను కాదని వేస్తున్నావు నువ్వు.
ఏం గట్టిగా మాట్లాడేది?
ఆ అన్ని నువ్వు చెప్తున్నావు అబద్ధాలు, మేము కాదు. మేము కులానికి పేద కూతుకు పేదైనా అబద్ధాలు చెప్పం మేము.
నువ్వు మాట్లాడేది.